రాష్ట్రంలో రైతులు అప్పులు చేసి బోర్లు వేస్తున్నారని వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ ఎం.కోదండరెడ్డి అన్నారు. రోజు రోజుకు భూగర్భ జలాలు పడిపోతున్న నేపథ్యంలో దయచేసి రైతులు అప్పులు చేసి బోర్లు వేయవద్దని విజ్ఞప్తి చేశారు. నీళ్లు ఉంటేనే పంట సాగు చేయాలని సూచించారు. రాజకీయ పార్టీలు, ప్రతిపక్షాలు రైతులను మానసిక ఒత్తిడికి గురిచేసేలా ప్రకటనలు చేయవద్దని హితవు పలికారు. ఎండాకాలం సాహసం చేసి పంటలు వేసి నష్టపోవద్దని, బోర్లు వేసి అప్పుల పాలు కావద్దని స్పష్టం చేశారు.
ఎక్కడ పడితే అక్కడ పంటలు ఎండిపోతున్నట్టుగా, రైతులు పెట్టుబడి పెట్టి పాపం ఇబ్బంది పడుతున్నట్టుగా మా కమిషన్ దృష్టికి వచ్చింది. రైతాంగంతో ఒకటే మనవి, ఎప్పుడు కూడా ప్రకృతి ఒక రకంగా ఉండదు. ఆ 2022-23 దాని తర్వాత ఇప్పుడు చూస్తే గ్రౌండ్ వాటర్ విపరీతంగా పడిపోయింది. బోర్లకు నీళ్లు అందే పరిస్థితి లేదు. కొత్త కొత్త బోర్లు వేస్తున్నారు. గ్రౌండ్ వాటరే లేనప్పుడు మీరు ఖర్చు పెట్టి బోర్లు వేసుకుంటే దానివల్ల ఉపయోగం లేదు. అందువల్ల మీరు అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టకండి, ఉన్న పంటను కాపాడుకోండి.